రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన గత రెండు రోజుల నుంచి ఒకటేమైనా వీడియోలు పెట్టడము, మిథున్ రెడ్డి అరెస్ట్ గురించి ఈయన ఇది చాలా అన్యాయము, ఇది చాలా తప్పుడు కేసు, పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యహరిశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతగా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు. నేను రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. నా ఇంటి మీదకి మనుషులు పంపించినావు, నీ కౌన్సిలర్లని, రౌడీ షీటర్లని డబ్బులు ఇచ్చి మా ఇళ్ళ మీదకి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసినావు. నీ దాడిని మేము ప్రతిఘటించినాం, తిప్పికొట్టినాం. తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మా నాయన ఇన్వాల్వ్ చేసినావు. నీకు నేను సవాల్ చేస్తున్నా, శివాలయం సర్కిల్ కాడికి నువ్వు రా, నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు, కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్, కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్ షీటు అన్నీ తీసుకొని నేను శివాలయం సర్కిల్కి వస్తా. అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు సంబంధించినవి అన్నీ కూడా తీసుకొని రా. మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారాలతో సహా నేను నిరూపిస్తా. నువ్వు ఒక్కటే ఆధారం, నువ్వేమని పెట్టించినావు? నేను మారణాయుధాలతో దాడి చేసింటే హత్యాయత్నం చేయబోయినని నా మీద కేసు పెట్టినావు. రెండు లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన బూమ్ బూమ్ బీర్లు, నానాక చెత్త మద్యము, నాసిరక మద్యంతో తాగి రెండు లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు. అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బులు సంపాదించిన ఏకైక పార్టీని మీది. నేను మిథున్ రెడ్డి కాదు, మీ ముఖ్యమంత్రి అవినీతి, ఈ మద్యంలో ఎలాంటి కల్తీ, ఎలాంటి మద్యం అమ్మినారనే ఆధారాలు తీసుకొని నేను వస్తా. నీకు ధైర్యం ఉంటే రా. నీకు ఇంకొకటి చెప్పాలా, సత్యహరిశ్చంద్రుని మాదిరి నీతులు చెప్తున్నావు కదా, దానికి ప్రతి ప్రెస్ మీట్కు ఈసారి నుంచి నేను పెట్టబోయే ప్రతి ప్రెస్ మీట్లో నువ్వు చెప్పిన ఒక్క అబద్ధం చెప్పి ప్రజలకు ఒక అబద్ధం ప్రతి ప్రెస్ మీట్లో చెప్తా.
నువ్వు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు హరికృష్ణ గారి సమక్షంలో లింగారెడ్డి అన్న అందరూ ఉంటే ఏం కూత కూసినావు? లింగారెడ్డి అన్న పార్టీ మారతాడేమో తెలుగుదేశం పార్టీ, నేను మారను, నేను చచ్చిపోయినా నా శరీరం మీద నా మృతదేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంత్యక్రియలు చేయండి అనే మాట మాట్లాడి ఇప్పుడు ఏ పార్టీలో ఉండవు నాయనా నువ్వు? అంటే గంటకు ఒక అబద్ధం, పూటకొక డ్రామా. బెనర్జీ కేసులో నాకేమన్నా సంబంధం ఉందే? కాకతాళికంగా భరత్ బెనర్జీ కొట్టుకుంటే నా మీద కేసు పెట్టి లోపల వేస్తావు. సక్రమమైన కేసు ఒక్కటనా నా మీద పెట్టించినావా? ఇప్పటికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టుల్లో కానీ నువ్వు పెట్టిన కేసులు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నా మీద కేసులు ఫాల్స్ కేసులు అని కొట్టేసినారు. ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా కార్యకర్తలు ఏడన్నా ఒక్క పటాకు కాల్చినారా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోజా పటాకులు కాలుస్తుంది. తర్వాత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోతాడు. మేమెవరమన్నా మీ ఇళ్ళ మీదకి వచ్చినామా? మేము వస్తే కనుక మీరు ఉంటారా ఇళ్ళల్లో? తర్వాత దేవినేని అవినాష్ పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేస్తాడు. మేమేమన్నా మీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినామా? తర్వాత అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద రాడి చేసి ఆరులో త్రీ not C seven కేసులు పెడతారు. ఆ రోజు మా జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాసులు రెడ్డి అన్న స్పాట్లో లేకపోయినా కూడా ఆయన మీద త్రీ not seven case, ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే అంగళ్ళ కేసులో త్రీ not సెవెన్లో ఆయన పెడతారు. నన్ను జైలు పంపించినారు. మా రవాణా మా ఆర్అండ్బి మినిస్టరు మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న ఆయన ఇంటి మీదకి మనుషులు పోయి ఆయన మీద కేసు పెట్టి ఆయన జైల్లో పెట్టించినాం. తర్వాత మా సోమిరెడ్డి అన్నను ఎన్ని కేసులు పెట్టి ఆయన హింసించినారు. అమర్నాథ్ రెడ్డి అన్న మీద ఎన్ని కేసులు పెట్టి హింసించారు. మేమెవరన్నా ఇప్పుడు అవినాష్ చేసినట్టు కానీ జోగి రమేష్ చేసినట్టు కానీ మేము చేస్తున్నామా? తర్వాత సొంత పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణంరాజును కుక్కను కొట్టినట్టు కొట్టించినావు. కాళ్ళకు అర బొబ్బలేసి ఒక ఎంపీ, మీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీని పోలీసులతో కొట్టించి ఒక ఎంపీ అని కూడా చూడకుండా పోలీసులు నిర్దాక్షిణ్యం కొట్టి ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, నా కాళ్ళు చూడని నన్ను ఎట్లా కొట్టినారని. మేమేమన్నా అట్లా కొట్టించినామా ఎవరినన్నా? మేము అట్లా కొట్టిస్తే నీ కాళ్ళు తట్టుకుంటాయే, నీ కాళ్ళు తట్టుకుంటాయా అంట మేము అట్లా చేయిస్తే. తర్వాత లోకేష్ గారి పాదయాత్ర చేస్తా అంటే ప్రొద్దుటూరులో నువ్వు చేసిన అల్లరి మర్చిపోయినావు. ఇదే టీబీ రోడ్డు మొత్తము ఫ్లెక్సీలతో అడ్డం నీ ఫ్లెక్సీలు కట్టించినావు. ఫ్లెక్సీ నిండా నువ్వే రావాలని ఇంత ఫోటో నీది, ఫ్లెక్సీలు నిండా అన్ని అడ్డం కట్టిస్తావు. పాదయాత్ర చేస్తా అంటే పోలీసులను పంపించి మీ జగన్మోహన్ రెడ్డి మైకు లాక్కున్నారు, కుర్చీ లాక్కున్నారు. నువ్వు అన్ని ఫ్లెక్సీలు అడ్డం కడితే మేము దారి మార్చుకొని అట్లా పోయినాం. తర్వాత లాస్ట్ ఆడికి పోతే కోడిగుడ్లు లేపిస్తావు ఆయన మీద. ఇన్ని పోలీసులను అడ్డం పెట్టుకుని ఆ రోజు ఇబ్రహీము దగ్గరుండి లోకేష్ గారి మీద కోడిగుడ్లు వేసిన వాడిని కాపాడి ఆయన తీసుకొని జీప్లో వాడిని ఎవడో కూడా కనుక్కోకుండా జీప్లో తీసుకుపోయినాడు.
మరి ఇన్ని చేసి నువ్వు నీతులు మాట్లాడుతా అంటే ఆశ్చర్యంగా ఉంది. సవాల్ మళ్ళా చెప్తానా, నువ్వు శివాలయం కాడికి రా, శాంతియుతంగానే. నిన్ను ఎవ్వరు పోలీసు వాళ్ళు ఆపరు, నన్ను కూడా పోలీసు వాళ్ళు ఆపరు. నేను ఎస్పీ గారితో పర్మిషన్ తీసుకొని నేను నిన్ను అలో చేస్తాం. నువ్వు మళ్ళీ అంటావు కదా పోలీసు వాళ్ళు వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చి ఈ పెట్టి అల్లరి చేస్తారు. వద్దు, మీడియా వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళు రాని, వాళ్ళు మనం మాట్లాడే డిబేట్ చున్ని. నిన్ను ఏ పోలీసు వాళ్ళు ఆపరు, నన్ను ఏ పోలీసు వాళ్ళు ఆపరు. నువ్వు ఒక్కనివేరా, నేను ఒక్కనే వస్తా. ఈ ఎఫ్ఐఆర్ కాపీలు, రిమాండ్ రిపోర్ట్లు అన్ని అన్ని చర్చిస్తా.
నువ్వు
దొంగ కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి నువ్వు నాయకులను కార్యకర్తలను హింసించి దయ్యాలు వేదాలు ఇచ్చినట్టులే. ఈ పొద్దు మళ్ళా ఒక వీడియో పెట్టబట్టినాడు, అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. యాన్న ఉంటాడు, వీడు ఒక వీడియో పెడతాడు.
పెద్దిరెడ్డి అరెస్టుతో నీకేంది? నువ్వు చేసింది చెప్పు. ఆ మిథున్ రెడ్డి అరెస్ట్తో నీకేమైనా సంబంధము? సరే, అరెస్ట్ చేస్తాడు.
మీ నాయకుడు చూసుకుంటాడులే. మమ్మల్ని అరెస్ట్ చేస్తే అని చెప్తా నేను.
ఒక
తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే, నువ్వు పెట్టిన అక్రమ కేసుల కోసం లోకేష్ బాబు గారు ఒక లీగల్ టీముని పెట్టి కంప్లీట్ నా కేసును మానిటర్ చేసి ఒక లీగల్ సెల్ ఉన్నది. మీ పార్టీకి లీగల్ సెల్లే లేదు. మీ పార్టీ అట్టాడి పార్టీ, నీ నోరు అట్టాడిది, నోరు అదుపులో పెట్టుకో. చీటికి మాటికి నువ్వు రాష్ట్రంలో జరిగే దాని గురించి నువ్వు మాట్లాడాకు. నీకు నేను పొద్దుటూరులో నేనే ఎగ్జాంపుల్ చెప్తాను కదా, నువ్వేం చేసింది. ఖచ్చితంగా నీకు సవాల్ చేస్తానా, నువ్వు నువ్వు రాలేదనుకో, నువ్వు దీన్ని అంగీకరించినట్టే, నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టినట్టే. రావాలని కోరుకుంటానా. ఇంకొకసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు అనవసరమైనవి మాటలు మాట్లాడకుండా, నీకు మొన్న కూడా చెప్పినా, నువ్వు ఏడన్నా చూపించుకో డాక్టర్కు, ప్రజా సమస్యల మీద మాట్లాడు. నువ్వు ఏవైనా ప్రజా సమస్యలు ఉంటే చెప్పు, మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం, లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతాం, కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోతాం. అవి కాకుండా నీతులు నీతి వాక్యాలు చెప్పినట్టు మాట్లాడి మానుకోవాలని చెప్పేసి ఆయన హితవు పలుకుతాం.